నిన్నటి నుండి మొన్నటి నుండి వాళ్ళు ఆ అమరుని కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ స్థితిని మరొకసారి గుర్తు చేస్తూ వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ ఉద్యమాభివందనలు తెలియజేస్తున్నాను. చంద్రహాస్ ఇంతకుముందు మాట్లాడినటువంటి మిత్రుల్లాగా నాకు నేను ఇంటర్ చదువుతున్నప్పుడు పరిచయం. ఎట్లా అంటే ఇందాక చెప్పినట్టుగా ఈ ప్రాంతం అంతా కూడా విప్లవానికి శోధక శక్తులైనటువంటి బస్తీ ఇది. కింది బస్తీ, పేరే కింది బస్తీ. ఊరంతా పైకుంటది, పై కులాలు ధనికులు, పై కులాలు అనుకున్న వాళ్ళు పైకుంటారు, కింది బస్తీ వాళ్ళని అంటుకొని రజక బస్తీ. వీళ్ళు విప్లవానికి శోధక శక్తులు. ఇదే బండపైన ఆ రోజు చంద్రహాసు, నేను చందు అని ముద్దుగా చందు అని పిలిచేదాన్ని. అందరూ పెద్దవాళ్ళైనా కూడా నన్ను అక్క అనేవాళ్ళు, కానీ చందు మాత్రం నన్ను జయ అని పేరు పెట్టి పిలిచేవాడు. నేను చందు అనేది. ఆ చందు ఇదే బండపైన ఒక నలభై సంవత్సరాల కిందట ఇక్కడ జననాట్య మండలి ప్రోగ్రామ్స్, గ్రామాలకు తరలండి క్యాంపెయిన్స్, మీటింగ్స్ ఇక్కడ జరిగేవి. ఈ బండ మీదనే ఆయన చైతన్యం పొంది సమాజం మారాలని, ఒక మనిషిని మరొక మనిషి దోచుకొని దోచుకోలేని సమాజం ఉండాలని, ఎవరి కష్టఫలితం వాళ్ళకే దక్కాలని, ఆడా మగ తేడా ఉండొద్దని, కులాలు మతాలు తేడా ఉండొద్దని, ధనికులు పేదలు తేడా ఉండొద్దని, ఇవన్నీ కూడా వేటికవి నిర్మూలించబడవు. మొత్తంగా సమూలంగా ఈ సమాజం మారితే తప్ప ఇవన్నీ ఈ అడ్డుగోడలు, ఈ తెరలు కూలిపోవని చెప్పి గాఢంగా నమ్మినటువంటి చందు ఈ బండపైననే అలాంటి చైతన్యాన్ని పొంది ఇవాళ నలభై ఏళ్ళ తర్వాత ఏ మార్పు అయితే కావాలనుకున్నాడో ఆ మార్పు కోసం అనేక ప్రాంతాలలో పనిచేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలను చైతన్యవంతులను చేసి అక్కడ ఉన్నటువంటి అసమ సమాజంలో దోపిడికి వ్యతిరేకంగా రకరకాల పోరాటాలను నిర్వహించి వాటికి నాయకత్వం వహించి అక్కడి ప్రజలతోని కలిసిపోయి అక్కడి ప్రజల్లో తమ్ముడయి, అన్నయ్యి, కొడుకయి, మిత్రుడయి, స్నేహితుడయి, అక్కడందరికీ ఆత్మీయుడై ఉద్యమాలు నిర్మించి వాటి నాయకత్వం వహించి నడిపించినటువంటి చందు అమరత్వం పొంది ఇవాళ మళ్ళీ ఈ బండపైకి మళ్ళీ తన ఆశయాన్ని, ఆ రోజు ఏ ఆశ ఏ సమాజం కోసం ఆయన చైతన్యం పొందిందో.